ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే ఊరే అనుకుంటూ కలిసి ఉన్నాం వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాడు నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నట రాజకూతు మహాలోక ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవటం భారతదేశానికే నటన లోకానికే చేరని లోటు